అందరికీ నమస్కారం. నేను మీ Sai Sharma Dattananda. ఈ సంవత్సరంలో మంచి విశేషమైన శుభదినం రేపు రానున్న మంగళవారం, అదేవిధంగా చతుర్దశి. పూర్వం నుంచి కూడా విశేషమైన రోజుల్లో పరిశీలిస్తే కృష్ణ అంగారక చతుర్దశి అంటారు. అంటే కృష్ణపక్షంలో చతుర్దశి, దాంతో కూడిన మంగళవారాన్ని కృష్ణ అంగారక చతుర్దశి అంటారు. మంగళవారం అంటే మంగళుడు అంటే అంగారకుడు అని అనమాట. కాబట్టి రేపు చాలా విశేషమైంది. ఎవరైతే రేపు అంగారకుడికి భక్తి శ్రద్ధలతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఆరాధన చేస్తారో, అంగారక గ్రహానికి ఆరాధన చేస్తారో వాళ్ళందరికీ కూడా మంచి శుభం కలుగుతుంది. అయితే దానికి ప్రత్యేకించి భవిష్యత్ పురాణోక్త ప్రకారంగా చూసుకుంటే విశేషమైన ఒక వ్రత కల్పం ఉంది. ఆ క్రతువు ఆచరించటం వల్ల అన్నిట్లో కూడా విశేషమైన ఫలితం వస్తుంది. ఆ వ్రతం ఎలా చేసుకోవాలి, ఎప్పుడు చేసుకోవాలి, ఏంటి అనేది కూడా మనం వివరంగా తెలియచేద్దాం. అయితే ముందుగా పరిశీలిస్తే అంగారక గ్రహానికి సంబంధించింది రుణకారకుడు. మనకి దైవత రుణం, మనుష్య రుణం, పితృరుణం, మాతృరుణం, ఇలా కొన్ని లక్షల రుణాలు ఉంటుంటాయి. ఈ రుణం నుంచి బయటపడడానికి ఏకైక మార్గం అంగారక గ్రహానికి ఆరాధించటం, ఆవాహించటం, అన్నిట్లో కూడా పూజ విశేషమైన ఫలితాన్ని ఇస్తుందన్నమాట. దాంతోపాటుగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేస్తే కూడా విశేషమైన ఫలితం వస్తుంది. భాద్రపద మాసంలో వచ్చే చతుర్దశికి చాలా ప్రాముఖ్యత కలిగి ఉంది. దాంతో కూడిన ఈ యొక్క అంగారకుడు చాలా విశేషం మంగళవారం కాబట్టి. మంగళవారం అనేది రుణకారకుడు, పూర్వజన్మ సంబంధించింది మాతృ రుణం, పితృ రుణం, మనుష్య రుణం, దైవతా రుణం, ఇలాంటివన్నీ రుణానికి సంబంధించింది కృష్ణ అంగారక చతుర్దశి రోజు ఎవరైతే ఈ యొక్క కృష్ణ అంగారక వ్రతాన్ని ఎవరైతే పరిపూర్ణమైన భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారో వాళ్ళందరికీ కూడా శుభం కలుగుతుందన్నమాట. అయితే ఈ వ్రతాన్ని ఏ విధంగా చేసుకోవాలి అంటే ముందుగా మనకి తండులం అంటే బియ్యం తీసుకొని బియ్యాన్ని మనకి త్రికోణాకారంలో మనకి మండపారాధన చేసుకున్నట్టుగానే మనకి కలసం పెట్టుకుంటాం కదా అమ్మవారి నవరాత్రులు కానీ గణపతి నవరాత్రుల్లో కానీ, అలానే మరి విశేషంగా కలశారాధన చేసుకోవాలి. ముందుగా ప్రత్యేకించి ఈ యొక్క ఆరాధనకి సామాగ్రి ఏంటిదయ్యా అంటే పసుపు, కుంకుమ, పూలు, పండ్లు, ఆకులు, వక్కలు, తమలపాకులు. ఇవి ప్రత్యేకించి విడిగా తెప్పించుకోక్కర్లేదు, ఇంట్లో ఉన్నవే పూజా సామాగ్రి. అయితే ముందుగా ఒక పీట పెట్టుకొని పీఠం మీద రక్తవర్ణం ఎరుపు రంగు కల వస్త్రాన్ని అంటే జాకెట్ పీస్ని పరిచి దాని మీద బియ్యం పోయాలి. బియ్యం పోసి త్రికోణాకారంగా బియ్యం పోసి తూర్పు వైపు కొన ఉండేటట్టు చూసుకొని దక్షిణం అదేవిధంగా ఉత్తరం వైపుగా రెండు కలశాలు పెట్టేసేసి ఒక కలశానికి కుజుడు ఆవాహనం చేసుకోవాలి, ఇంకొక కలశానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయాలన్నమాట. ఆరాధన అంటే మనకి విశేషంగా ఉంటాయి. ఆరాధన చాలా ప్రాముఖ్యత కలిగింది కాబట్టి పంచోపచార పూజ చేసుకోవచ్చు. అదేవిధంగా షోడశోపచార పూజ కూడా చేసుకోవచ్చు అనమాట. ఎవరికి వీలైనంత వరకు వాళ్ళు భక్తి శ్రద్ధలతో చేసుకోవాలి. ముందుగా ఆరాధన చేసుకొని ఆవాహనం చేసుకొని కృష్ణాయ నమః అంగారకాయ నమః అని చెప్పి అంగారకుడి యొక్క అష్టోత్తరాన్ని, అదేవిధంగా ఓం స్కందాయ నమః గుహాయ నమః అని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టోత్తరాన్ని పరిపూర్ణమైన విశ్వాసంతో పరిపూర్ణమైన నమ్మకంతో స్వామివారికి ఆవాహనం, అర్చనం, ధ్యానం చేసుకొని హారతిస్తే కనుక విశేషమైన ఫలితం ఉంటుంది. ఆ విధంగా స్వామివారి యొక్క ఆరాధన చేసుకోవాలి. కలసం మీద రాగి కలసం తీసుకొని రాగి కలసంలో నీళ్లు పోసుకోవాలన్నమాట. పోసుకొని ఒక నారికేలం అంటే కొబ్బరికాయ ఒకటిను దాని మీద ఒక జాకెట్ పీస పెట్టేసేసుకొని ముందుగా ఉత్తరం తర్వాత దక్షిణం అలా రెండు కలశాలు పెట్టుకొని దక్షిణం మొదలుకొని ఉత్తరం వైపు ఆవాహనం చేసుకోవాలంటే ముందుగా అంగారకుడి యొక్క ఆరాధన ఆవాహనం చేసుకున్న తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకోవాలన్నమాట. ఇలా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకున్న తర్వాత ఈ యొక్క రుణ ప్రక్రియకి చాలా విశేషమైన ఫలితం ఉంటుంది. మనకి చంద్రకర్ర అని దొరుకుతుంది, మన వైపు చాలా దొరుకుతుంది. ఈ చంద్రకర్రను తీసుకొని ఈ విధంగా కలశాల్ని అంగారకుడికి అదేవిధంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసిన తర్వాత చంద్రకర్ర దొరుకుతుంది కదా, చంద్రకర్రని మనం తెప్పించి కొద్దిగా బూడిదలాగా అయిన తర్వాత కొద్దిగా తీసుకొని ఆ బూడిదని మనకి కలసం ఏదైతే పెట్టామో దాని కిందగా కొద్దిగా మనం కూర్చున్న ప్రదేశాన్ని నుంచి కొద్దిగా వెనక్కి జరిగి మన కూర్చున్న ప్రదేశం దగ్గరే త్రికోణాకారం పెద్దది ట్రయాంగిల్ వేయాలి. త్రికోణాకారం వేసి దానిలో మనకి ఎంతైతే అప్పు ఉందో ఆ అప్పుని మనసులో తలుచుకొని, స్వామి ఇంకెప్పుడూ కూడా నేను ఈ అప్పు చెయ్యను, ఇప్పుడు చేసిన అప్పు తీర్చడానికి చాలా ఇబ్బంది పడుతున్నానని చెప్పి మనస్ఫూర్తిగా అనుకొని ఆ త్రికోణాకారంలో ఎంతైతే సంఖ్య ఉంటుందో తెలుగులో రాసినా పర్లేదు, లేదంటే నెంబర్ సంఖ్య వేసినా పర్లేదు. 1,00,000 ఉంటే 1 5 0 6 0 అలా వేసుకుంటూ వెళ్ళొచ్చు అనమాట. కాబట్టి ఈ విధంగా మనకి ప్రత్యేకించి ఈ విధంగా చేస్తే మంచి ఫలితం ఉంటుంది. రాసిన తర్వాత ఎడమ పాదంతో ఎక్కడైతే మనం రాసామో ముందుగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అంగారకుడికి దండం పెట్టుకొని, స్వామి ఈ విధంగా నేను ఏదో తెలియక చేశాను అప్పు, కనుక ఇక నుంచి ఎప్పుడూ అప్పు చేయను, ఈసారికి నన్ను క్షమించు స్వామి అని చెప్పి మనస్ఫూర్తిగా వేడుకొని ఆ యొక్క రాసిన దాన్ని కొట్టేసేసేయండి. కింద రాశారు కదా, అది ఎడంకాలుతో తుడిచేసేయండి. ఎప్పుడైతే మీరు అలా చేస్తారో మీరు చేసిన ఆ యొక్క రుణ బాధ అంతా కూడా ఖచ్చితంగా తొందరలోనే తొలగిపోతుంది, రుణ సమస్య తొలగిపోతుంది. అయితే ముందుగా పొద్దున పూటంతా కొంతమంది ఉపవాసం ఉండి సాయంత్రం పూట ఈ వ్రతాన్ని ఆచరిస్తారనమాట. కొంతమంది పొద్దున పూటే కుదురుతుంది అనుకుంటే పొద్దున పూటే ఆచరిస్తారు. ఎప్పుడైనా చేయొచ్చు, కానీ భక్తి శ్రద్ధలతో భగవంతుడి మీద విశ్వాసంతో ఈ యొక్క వ్రతాన్ని ఆచరించండి. మీకు ఎలాంటి కోటి రూపాయలు అప్పైనా తీరిపోతుంది. అయితే మనం కోటి రూపాయలు అప్పు చేశామంటే మనకేదో వస్తుందనే కదా అప్పు చేసేది. కనుక అలాంటి మార్గం మనకు కనపడి మనకి వ్యాపారం కానీ ఉద్యోగం కానీ అన్నిట్లో కూడా మంచి స్థితి కలిగి 6 నెలల్లోపు మనం ఎటువంటి అప్పైనా తీరిపోతుందని శాస్త్ర ప్రమాణంగా ఉంది. ఖచ్చితంగా చేయండి, ఆచరించండి, అన్నిట్లో కూడా మంచి కలుగుతుంది. ఈ యొక్క కృష్ణ అంగారక చతుర్దశిని అందరికీ పంపించండి, ఈ యొక్క వైభవాన్ని అందరికీ తెలియజేయండి. ఇది మన గురువుల ద్వారా మనం విన్నది, మనం 10 మందికి తెలియజేస్తే వారు ఆచరిస్తారు. అంటే కొన్ని కొన్ని రెమెడీస్ ఉంటాయి, అవి వాస్తవంగా శాస్త్ర ప్రమాణంగా లేనప్పటికీ కూడా కొన్ని శాస్త్ర ప్రమాణంగా ఉన్న వాటిని మనం వదిలేయకుండా మనకి తెలిసిన వారికి పంపించండి. గురువుల ద్వారా ఆశ్రయించి గురువుల ద్వారా తెలుసుకున్న విషయాన్ని నేను మీకు తెలియజేస్తున్నాను. దీన్ని అందరూ ఆచరించండి. ఎందుకంటే ఈ కాలం ప్రతి ఒక్కరికి రుణ బాధ ఎక్కువైపోయింది. అప్పు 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 చాలా సమస్య ఉంటుంది. కనుక తొందరగా అప్పులు తీరాలంటే ఈ విధంగా చేయండి, అన్నిట్లో విజయం సాధించండి. మీ Sai Sharma Dattananda. ఈ విషయం మీ అందరికీ ఉపయోగపడుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీమాత్రే.